సభ్యులు కోరం కనకయ్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా చేపట్టాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర తెలియజేస్తా ఉన్నాం. గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. గట్టిగా అందరూ కూడా క్లాప్స్ ద్వారా మరి స్వాగతం తెలియజేస్తే ఒక లక్ష్యంతోనే మరి ఈ రోజు ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఏమేమి మనకి అప్లికేషన్ ద్వారా తీసుకోవాలో ఆల్రెడీ కౌంటర్ల ద్వారా అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది.
సభకు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు
ఐదో పదో తీసుకొని ఫిలప్ చేసే కార్యక్రమం మన దగ్గర మనకు పాత నుంచి వచ్చే ఆనవాయితీ కదా. అలా కాకుండా మీరే ఉచితంగా వాళ్ళకు దరఖాస్తు ఫిలప్ చేసి ఇవ్వాలి. ఏ రూపాయి అర్ధ రూపాయి కూడా ఖర్చు కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వాన్ని. ఏనా రామా, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ దరఖాస్తులన్నీ గవర్నమెంట్కు పోయి 20 రోజులు తిరిగి వస్తాయి. వచ్చి ప్రతి ఇంటికి ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళకి ఏం అవసరం.
పట్టుకో అమ్మా, అది పట్టుకో ఒకసారి.
అమ్మాయి చూడు,
అమ్మాయి ఇది పట్టుకో అమ్మా. ఎమ్మెల్యే గారు ఇటు చూడండి.
ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేసుకున్న ఘనత మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం ఒక్కసారి కూడా ప్రవేశపెట్టరు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ప్రజలు భట్టి గారు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ముందుకు తీసుకునే బాధ్యత వారితో పాటు ఎన్నికల ముందే చెప్పుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వస్తే.
అదృష్టం. ముందుకే 4 అడుగులు నిన్న ఉక్కుదనం అన్నట్టు నడిపిస్తాను. ఏమి కాదు, మీరు ఏది పడ్డా మీరు ఇచ్చేసేయండి, ఏమి ఇబ్బంది లేదు. రైతు బంధు పెరుగుతుంది కదా, కొత్తది నాకు ఒక డౌట్ ఉంది. మైక్ ఎక్కడ ఉందబ్బా?
కౌన్సిలర్ గారు కనిపించట్లేదు. ఓకే.
అంటే రిసిప్ట్లు చేస్తారా అబ్బా? అధికారులు పెట్టిన ప్రోగ్రాంలో మీరు సన్మానం చేసి పంపించేస్తారా? ఇది మాత్రం మీ అన్నీ
అన్న ఇటు చూడండి.
కదా. ఇది సింగరేణి ఐఎన్టీయూసీ గెలిచిన సార్. అటు చూపి అమ్మా, రిసిప్ట్ అటు చూడమ్మా నువ్వు.
చూడాలి, అందరూ ఇటే చూడాలి.
గ్యాసు అన్ని
చైర్మన్ గారు చెప్పినట్టు ఈ ప్రోగ్రామ్కి అన్ని అప్లికేషన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అప్లికేషన్స్ ప్రతి ఇంటికి కూడా ముందే అడ్వాన్స్ ఇవ్వాలి కమిషనర్ గారు. ఇప్పుడు రేపు జరిగే ఎల్లుండి జరిగే వార్డు ఏదంటే అది ముందే ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే పట్టణంలో మనకి వార్డులో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి మనం ప్రతి వార్డు కూడా 2 రోజులు ఉంటుందండి కార్యక్రమం. ప్రతి వార్డు 2 రోజులు ఉంటుంది. మీరు 2 రోజులే కండక్ట్ చేయాలి. మీరు షెడ్యూల్ ఏదైనా ఉంటే మార్చుకోండి. ప్రతి చోట కూడా ఇట్లా ఏర్పాట్లు చేయాలి. మొత్తం ఎక్కడా కూడా ఏం డిస్టర్బెన్స్ ఉండటం, తర్వాత క్యూ లైన్ పాటించాలి. అప్లికేషన్స్ కూడా నింపడానికి అక్కడ హెల్ప్ డెస్క్ పెట్టారు, అన్ని చోట్ల కూడా పెట్టాలి హెల్ప్ డెస్క్. అంటే నింపడానికి ప్రజలకి రాకపోయినా కూడా అది నింపే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. మీరు వాళ్ళు తెచ్చిన తర్వాత కూడా ఏమన్నా సరిగ్గా నింపకపోతే అక్కడ నింపించి మీరు దానికి ఒక రిసిప్ట్ ఇవ్వాలి. రిసిప్ట్ ఉంది దానికే, ఆ రిసిప్ట్ కూడా ఇవ్వాలి. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు గ్రామ సభ అయిపోయింది, ఈరోజు రేపు అయిపోయింది, కొంతమంది ఎవరో ఊళ్ళో లేరు, ఎటు వెళ్ళారు, వాళ్ళు అప్లికేషన్ ఇస్తానంటే 6వ తారీఖు వరకు తీసుకోవాల్సిందే. మున్సిపాలిటీలో కానీ వార్డులో కానీ మీ వాళ్ళు 6వ తారీఖు దాకా కూడా అయిపోయిన గ్రామ సభల్లో ఎవరైనా ఇవ్వలేకపోయినా కూడా మీకు అయిపోయింది గ్రామ సభ మేము తీసుకోం అని అంటానికి లేదు, మొత్తం అన్నీ కూడా తీసుకోవాల్సిందే. 6వ తారీఖు దాకా వచ్చినవన్నీ తీసుకోవాల్సిందే. మీరు కూడా ఎవరన్నా ఊళ్ళో లేకపోతే వాళ్ళకి చెప్పండి. ప్రజలు కూడా వాళ్ళు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, తెలిసిన వాళ్ళు, వాళ్ళు లేకపోతే వాళ్ళని దరఖాస్తు చేసుకోమని చెప్పండి. ముఖ్యంగా ఈ దరఖాస్తుతో పాటు మనకి 3 మన ఎన్క్లోజర్స్ ఉన్నాయి. ఏంటంటే Aadhaar card compulsory, ration card, తర్వాత ఫోటో, కుటుంబ యజమాని ఫోటో. అందరి ఫోటోలు అవసరం లేదు, ఒక కుటుంబంలో యజమాని ఎవరైతే ఆయన ఫోటో కావాలి. కొంతమందికి రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేకపోయినా ఏం ఇష్యూ లేదు. రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పెట్టండి, లేని వాళ్ళు మామూలుగా లేదని రాయండి. అందులో రేషన్ కార్డు అనే కాలం దగ్గర లేదు అని రాయండి, అయిపోయింది. అందరూ ఆధార్ నెంబర్లు కూడా అప్లికేషన్లో నింపాల్సి ఉంటుంది. నింపితే కరెక్ట్గా నింపండి. ఆ నెంబర్లు తప్పేస్తే మళ్ళీ అదంతా కూడా ఇబ్బంది అవుతుంది. ఆన్లైన్ ఎంట్రీ చేస్తారు ఈ అప్లికేషన్స్ అన్నీ గ్రామ సభలు అయిపోయాక. కాబట్టి మీరు ఖచ్చితంగా అది నింపేటప్పుడు మీకు రాకపోతే ఎవరికైనా తెలిసిన వాళ్ళతో నింపించుకోండి, లేకపోతే ఇక్కడికి వచ్చి గ్రామ సభ దగ్గర కరెక్ట్గా నింపుకుంటే మనకు మంచిది. ఇక మిగిలిన అన్నీ కూడా ఇక్కడ చూస్తారు. ఇది అయిపోగానే మనకి ఆన్లైన్ చేసి తర్వాత ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అది చేయడం జరుగుతుంది.
మనందరం ఏదైతే మార్పు కోరుకున్నామో ఆ మార్పు వచ్చేసింది. ఆ మార్పులో భాగమే ఈరోజు మన దగ్గరకు వచ్చినటువంటి ఈ ప్రజా పరిపాలన. గతములో ఆఫీసుల చుట్టూ నాకు పెన్షన్ కావాలి, ఇండ్లు కావాలి, అదేవిధంగా రేషన్ కార్డు కావాలి అని చెప్పి ఆఫీసుల చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయి 10 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి మీతో పాటు మేము కూడా పరిశీలన గమనించాం. వాటన్నిటి పురస్కరించుకొని సోనియమ్మ గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించాలని చెప్పేసి 6 గ్యారంటీ పథకాలని ప్రవేశపెట్టి తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఆవేదనంతా కూడా భరించి మాకు కొత్త పాలన కావాలని చెప్పి మీ అందరి ఆశీస్సులతోటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 6 గ్యారంటీల అమలుకై ఇప్పుడే పెద్దలు చెప్పారు. ముఖ్యమంత్రి గారి ఆదేశంలో ఏదైతే సారాంశం ఉందో దాంట్లో మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేశారు. మొదటి రోజే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల ఆరోగ్య భద్రతతో పాటు మహిళా సోదరీమణులందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం జరిగింది. వాటితో పాటు మనం ఎన్నో సంవత్సరాలుగా కలలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్య భూమిక పోషించేటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇండ్లతో పాటు ఉచిత విద్యుత్ బిల్లు 200 యూనిట్ల వరకు, అదేవిధంగా పెద్దలకు పెన్షన్దారులకు 2000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ చేసే విధానం, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మహిళా సోదరి మనకి 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 2500 రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ప్రతిరోజు మనం ఉపయోగించుకునేటువంటి గ్యాస్ యొక్క కనెక్షన్ ఈరోజు 1100 ఉంటే దాన్ని కూడా ఒక మొద్దుని 500 రూపాయలకు వచ్చే విధంగా, అంటే ఈ పథకాలన్నింటినీ కూడా మనము పొందే విధంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మనం గతంలో ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులు పడకుండా మీ అందరికి కూడా ఒకే ఒక మనవి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎవరిని కూడా దళారులను ఆశ్రయించవద్దు, మధ్యవర్తులు అవసరం లేదు. మీ దగ్గరికే అధికారులు వస్తూ ఉన్నారు. గౌరవ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వము మీకు కావలసినటువంటి ప్రతి సహాయ సహకారాలు అందిస్తారు. ఏ ఒక్కరు కూడా మేము డబ్బులు ఇస్తేనే పని అవుతుంది, మాకు అప్లికేషన్ పోయి జిరాక్సులు తెచ్చుకోవాలనేటువంటి అవసరం కూడా లేకుండా మన ఇంటికి వచ్చి మన ఇంటి దగ్గరే అప్లికేషన్ ఇచ్చి ఆ అప్లికేషన్లో కూడా చాలా తేలికగా మన పేరు, ఇంటి address, Aadhaar card, ration card, ఆ విధులు ఉంటే చాలు. మనకి ఏమేమి అవసరం ఉన్నాయి, 200 యూనిట్ల అవసరం ఉంది, నాకు రైతు బంధు కావాలి, నాకు పెన్షన్ కావాలనుకునే వాళ్ళందరూ దాంట్లో టిక్కులు పెట్టుకుంటే చాలు. చాలా అనుకూలంగా ఉన్నటువంటి అప్లికేషన్లు. దానికి మీరు ఎవరిని కూడా మధ్యవర్తుల్ని ఆశ్రయించొద్దని నా యొక్క ముఖ్య కోరిక.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజా పరిపాలన కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు, అక్క చెల్లెళ్ళకు కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మంచి రోజులు తెచ్చారు మీరే. మీరందరూ కూడా ఓట్లు వేసి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దింపి ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఘనత మీ అందరిది. ఇందులో భాగంగా మన ప్రియతమ నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించే విధంగా మీ అందరూ కూడా ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేలు కూడా గెలవటం జరిగింది. మీరెవరు కూడా అధైర్యపడద్దు, అప్పుడు చేయలేదు ఇప్పుడు చేస్తానని చెప్పి అలాంటిది ఏం లేదు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించడానికి ప్రభుత్వం వచ్చింది. మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా చూసే బాధ్యత మాది. ఎందుకంటే గతంలో చాలామంది కూడా ఏదో మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని పరిపాలన ఒక విధంగా, మరి అక్కడ ఉన్న గెలిచినట్టు ఎమ్మెల్యే ఒక విధంగా ప్రయాణం చేసి అలాంటిది ఏం జరగదు. మీ అందరూ విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట ఇచ్చిన వాడిని నిలబెట్టుకునే విధంగా పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతూ ఉంటుంది. మనం 6 గ్యారంటీలు ఇచ్చాం. 6 గ్యారంటీల్ని 48 గంటలు తిరగక ముందే మరి పెద్ద ఎత్తున ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెద్ద ఎత్తున మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. మిగతా 5 గ్యారంటీల్ని ఇప్పుడు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని సుమారు ఒక 20 రోజుల్లో పరిష్కరించే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. మీరెవరు కూడా ఆలోచన లేకుండా అందరూ కూడా ప్రతి విషయాన్ని కూడా దరఖాస్తు ద్వారా ప్రభుత్వాన్ని తెలియపరచాల్సిన బాధ్యత ఉంది. మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేదలు, నిరుపేదలు, కులాలు మతాలు లేకుండా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలతో పాటు అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేను మీకు ఒక్కటి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి కోరికలు కాకుండా, పథకాలే కాకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టు భూ సమస్యలు కానీ ఇతర సమస్యలు కానీ తప్పకుండా పరిష్కారానికి మార్గం చూపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా. చాలామంది అనుకోవచ్చేమో నాయకులు వస్తారు మాటలు చెప్పు, పెద్దమ్మ ఒక అక్క వచ్చి చెప్పే అందరు మాటలు చెప్పిపోతారు, ఒక్కరు కూడా పనిచేయరని. అలాంటి ఏం లేదమ్మా, మీరు నమ్మాలి, ప్రభుత్వం నమ్మాలి, మీరు ఓటేసి గెలిపించి నన్ను కూడా నమ్ముకోవాలి. ఎందుకంటే అబద్ధం ఆడే అవసరం లేదు. ప్రభుత్వం అబాసుపాలే బాధ్యత ఎవరు తీసుకోరు. అధికారులు కూడా ఒక విజ్ఞప్తి, అందరం కూడా కష్టపడి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే కార్యక్రమాలు తప్ప వేరే కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడే పెద్దలు డివి గారు కూడా చెప్పారు, చిన్న పొరపాటు కూడా జరగదు.
చాలామంది ఈ దరఖాస్తు కూడా ఒరిజినల్ ఫామ్ ఇస్తారు తప్ప ఇలాంటి జిరాక్స్ ఫారం వల్ల మరి మీకు ఇబ్బంది కూడా జరుగుతుంది. ఈ జిరాక్స్కి 150 తీసుకొని మరి జిరాక్స్ ఇచ్చే కార్యక్రమం అలాంటిది ఏం లేదమ్మా. అధికారులు మీకు మరి దరఖాస్తులు ఇస్తారు. ఆ దరఖాస్తులు పూర్తి చేసుకునే బాధ్యత ఎవరు అప్పచెప్పారు, ఇక్కడ ఎవరు అప్పచెప్పారు వాళ్ళందరూ కూడా ఫ్రీగానే ఉచితంగానే వారు కూడా డబ్బులు తీసుకునే కార్యక్రమం ఉండదు. మీరు అలాంటి విషయాలు భయపడద్దు. ఏదైతే భూమి విషయం వచ్చినప్పుడు దానికి సపరేట్ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో పోయి ఒక దరఖాస్తు చేయండి, మీరే వస్తారు రాయించుకొని భద్రంగా రాస్తారు సూపర్గా దరఖాస్తు ఫారం. ఇలాంటి ఫారంలో ఫిలప్ చేయండి. మీరు తెప్పించుకోవాలి. ఇప్పుడు ఇవేమి ఇవ్వకండి, ఇప్పుడు ఒరిజినల్ తెప్పించే ఫిలప్ చేయండి. కార్యక్రమం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కొక్కరు లేకుండా అందరూ కూడా సమానంగా చూసే ప్రభుత్వమే మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరూ గెలిపించుకున్న ప్రభుత్వంగా మీరు భావించుకోవాలి. గతంలో మాయమాటలు చెప్పి ప్రయాణం చేసిన అందరినీ వదిలేసి ఇప్పుడు నిక్కచ్చిగా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి పేద ప్రజలందరూ కూడా సాయం చేయాలి, సాయాన్ని అందించాలని ఒక ఆలోచన తీసుకున్న ప్రభుత్వాన్ని మనందరం నమ్ముదాం, నమ్మి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఏదైతే ఈ కార్యక్రమాన్ని మరి పెద్దలు కమిషనర్ గారు ఫామ్ ఫిల్అప్ చేసి.